Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
జలదంకి మండలం బ్రాహ్మణక్రాక గ్రామ సచివాలయంను డిప్యూటీ సీఈఓ జయమోహన్ రావు విజిట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన సచివాలయం పరిధిలో జరుగుతున్న house images, P four work home, P S P S, M S M E, geo capturing of house సర్వేల వివరాలను అడిగి తెలుసుకున్నారు. జరుగుతున్న సర్వేలను త్వరగా పూర్తి చేయాలని ఆయన వారికి సూచించారు. అనంతరం ఆయన ఎంపీడీఓ కార్యాలయంలో రికార్డులు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణక్రాక సర్పంచ్ సుధాకర్, ఎంపీడీఓ భాస్కర్, ఎంపీడీఓ కార్యాలయం ఏవో శ్రీధర్, గ్రామ సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కడతారు, మేము ఎందుకు ఓటీపీ చెప్పాలి? వాళ్ళు డబ్బులు డబ్బులు సమాజం చెప్పుకొని చేసుకుంటున్నాం సార్. ఎందుకు చెప్పాలి?
అన్ని అన్నీ కాదు పిఎస్ గారు, స్టేట్ మొత్తం ఉండిద్దమ్మా.
బూతులు చెప్తా ఉన్నారు కానీ ఓటీపీ కానీ చెప్పుకొని చేసుకుంటున్నాం. అవును సార్, చేసుకుంటున్నాం సార్.
నా ఓటీపీ అడిగితే నేను చెప్తానా? నాకు సవా లక్ష క్వశ్చన్లు ఉంటాయి.
అవును సార్, చెప్పగలరు.
మనమే చెబుతున్నాం ఫ్రాడ్ కాల్స్ వస్తాయి జాగ్రత్త చూసుకోమని.
కానీ మెల్లి మెల్లిగా చూసుకొని చేసుకుంటున్నాం సార్, చెప్పుకొని చేసుకుంటున్నాం.
విలేజ్ సర్వేర్ లేరు అక్కడ, రీసర్వే అయిపోయింది సార్ పోయిన ఇయర్. అక్కడ కూడా హెవీగా పిటిషన్స్ వస్తే అవి కూడా మాకు అలాట్ చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే చామదలో రీసర్వే జరుగుతుంది సార్ మన మండలంలో. అక్కడ కూడా అలాట్ చేసి డైలీ ఫిఫ్టీ ఏకర్స్ ప్రోగ్రెస్ చూపించాలని చెప్పేసి మార్నింగ్ వెళ్తే సరిపోతుంది. మేము చాలాసార్లు జేసీ గారి రివ్యూ మీటింగ్స్లో కూడా అన్నింటిలో రైజ్ చేసాము. మిగతా దగ్గర ఏంటంటే ఫీల్డ్ స్టాఫ్ మీరు అవైలబిలిటీ లేదంటే మిగతా స్టాఫ్ దగ్గర కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని మేము కొద్దిగా కోఆపరేషన్ టైంలో చేస్తున్నాము. మన జేసీ గారు కూడా ఆర్డర్ పెట్టారు, అది కూడా పెట్టారు సార్. అది కూడా గ్రూప్స్ పెట్టుకున్నాం అది కూడా.
ఇప్పుడు హౌస్ హోల్డ్ జియో ట్యాగ్
వీళ్ళందరూ గ్రామ వార్డు సచివాలయం. నిన్నేం అగ్రికల్చర్ అసిస్టెంట్కి ఇస్తే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో పెడితే మాకు ఇబ్బంది లేదు. మాకు పైన ఏం చెప్పుకోలేకపోతున్నాం అంటే అగ్రికల్చర్ అసిస్టెంట్ అని పోస్ట్ ఇస్తే ఆల్ డిపార్ట్మెంట్స్ ఇవ్వాలి కదా. నువ్వు జిఎస్డబ్ల్యూసీ సచివాలయంలో కూర్చోబెడుతున్నావు అంటే నీ పని కొంచెం లేటుగా చెయ్యాలిగా.
సార్ చేస్తున్నాం
అసలు చేయకపోతే ఎట్లాగా?
zero
చేస్తున్నాం సార్.
అసలు చేయకపోతాం ఏంటి?
చేస్తూనే ఉన్నాం సార్.
one week వన్ వీక్ నుంచి జీరో వన్ ఎయిట్ సెవెన్ అసలు కదలదు.
అవును సార్, అవును సార్.
లిస్ట్ ఇవ్వమని చెప్పాను, అది నేను
సార్, వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతారు సార్. డబ్బులు పోతాం కదా, వాళ్ళు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతారు, మేము ఎందుకు ఓటీపీ చెప్పాలి? వాళ్ళు డబ్బులు డబ్బులు సమాజం చెప్పుకొని చేసుకుంటున్నాం సార్. ఎందుకు చెప్పాలి?
అన్ని అన్నీ కాదు పిఎస్ గారు, స్టేట్ మొత్తం ఉండిద్దమ్మా.
బూతులు చెప్తా ఉన్నారు కానీ ఓటీపీ కానీ చెప్పుకొని చేసుకుంటున్నాం. అవును సార్, చేసుకుంటున్నాం సార్.
నా ఓటీపీ అడిగితే నేను చెప్తానా? నాకు సవా లక్ష క్వశ్చన్లు ఉంటాయి.
అవును సార్, చెప్పగలరు.
మనమే చెబుతున్నాం ఫ్రాడ్ కాల్స్ వస్తాయి జాగ్రత్త చూసుకోమని.
కానీ మెల్లి మెల్లిగా చూసుకొని చేసుకుంటున్నాం సార్, చెప్పుకొని చేసుకుంటున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.